ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటుతో ప్రజలకు తప్పనున్న తిప్పలు. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి శంకుస్థాపన, వరిధాన్యం కొనుగోలు కేంద్రాల ప్రారంభం. గన్నేరువరం మండలంలోని గత 10 సంవత్సరాలుగా వైద్య సేవలు అందించడానికి కనీసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేక మండల ప్రజలు నానా అవస్థలు పడ్డారని, ఆ లోటును తీర్చడానికి నేడు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించినట్లు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. శనివారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. మండలంలోని మైలారం, మాదాపూర్, జంగపల్లి, గన్నేరువరం, హనుమాజిపల్లి, గురుకుల కొండాపూర్ గ్రామాలలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గన్నేరువరం మండలం ఏర్పడి చాలా కాలం అయినప్పటికీ గత పాలకుల నిర్లక్ష్యంతో నిరుపేదలకు వైద్యం అందించడానికి కనీసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేకుండా పోయిందని, మరో 6 నెలల కాలంలో ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేసి మండల ప్రజలకు వైద్య సౌకర్యం అందేలా చేస్తామని అన్నారు. రైతులు వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని, దళారులను నమ్మి మోసపోవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో MRO Ippa Narender, PDO Srinivas, AO Kiranmayi, మండల పార్టీ అధ్యక్షుడు Musku Upender Reddy, market committee chairman Pulikrishna, Congress నాయకులు కొమ్మెర రవీందర్ రెడ్డి, బొడ్డు సునీల్, మాతంగి అనిల్, దుడ్డు మల్లేశం, ఒడ్నాల నర్సయ్య, మైసంపల్లి తిరుపతి, పరిపూర్ణాచారి, బండి రాములు, సముద్రాల జాని అధిక సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లను కూడా ప్రారంభించడం జరిగింది. ఈరోజు గన్నేరువరం మండలంలో పిఎస్సి సెంటర్కి భూమి పూజ కూడా చేయడం జరిగింది. ఇది ఒక 6 నెలలలో ఆసుపత్రి నిర్మాణం జరుగుతుంది, పేషెంట్లకు కూడా అందుబాటులోకి వస్తుందని ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ గన్నేరువరంలో కానీ, మైలారంలో కానీ, అదేవిధంగా వివిధ కేంద్రాల్లో వాటిని ప్రారంభించి కొనుగోలు కేంద్రాలను మరి అందరు రైతులకు తెలియజేసేది ఏంటంటే 40 కిలోల 600 గ్రాములు అది దాని గిట్టుబాటు ధర 2320 రూపాయలు, సన్న వడ్లకు 500 రూపాయలు ప్రభుత్వం ఇస్తుందని తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి రైస్ మిల్లను ఆశ్రయించక ఏదో పాడైపోతుంది, ఏదో వస్తుంది, అక్కడ తొందరగా వస్తుందని ఇబ్బంది పడకుండా ట్రక్ షీట్ ఇచ్చిన 24 గంటల లోపలనే మీకు మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. కాబట్టి కొనుగోలు కేంద్రాలను, ధాన్యం కొనుగోలు కేంద్రాలు అవి ఐకేపీవా, డిసిఎంఎస్వా, హాకావా, ఇంకా ప్యాక్స్వా, ఇవన్నీ చూసి ప్రభుత్వ సెంటర్లోనే మీరు అమ్ముకోవాలని నేను రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
బయట కేంద్రాల లోపల కిలో తరుగు పేరిట కానీ, లేకపోతే పచ్చిగున్నాయి కాబట్టి ఎక్కువ పెట్టడం అని కానీ మిమ్మల్ని మోసం చేసే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలలో మాయిశ్చర్ సమానంగా ఉంటే తప్పకుండా కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇమ్మీడియట్గానే డబ్బులు కూడా పడతాయి. ఈ కొనుగోలు కేంద్రాలను మీరు అమ్ముకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తాం. Thank you.